హాయ్ మా, ఇంగ్లీష్ చదువుతున్నారా? అర్థమవుతుందా? ఫస్ట్ ముందు ముందు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత చదువుకుందరు. కానీ చదవడం అంటే ఇలాగ అలాగ కాదు. ఉత్తిగా మనం ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు అనుకుంటే కాదు. ఇంగ్లీష్ నేర్పిన గాడిద కొడుకు ఒకటి మంచోడు దొరకాలి. దొరికిన తర్వాత మీరు కూడా ఆ ఇంగ్లీష్ మీద పట్టు సాధించాలంటే బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. బాగా ప్రాక్టీస్ చేసుకుంటే ఆటోమేటిక్గా నోరు తిరుగుతుంది. సిగ్గు లేకుండా మీరు ఎక్కడైనా ఆ సందర్భం వచ్చినప్పుడు మీరు మాట్లాడుతూ ఉండాలి. ఇప్పటికైతే మీరు తెలుగు ఇంగ్లీష్లోని గల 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 ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒకసారి చూపిస్తాను, మీరు అలాగా ప్రాక్టీస్ చేసుకోండి. నేను కాలేజ్కి వెళ్తాను, నేను కాలేజీకి వెళ్ళను, నేను కాలేజ్కి వెళ్తానా, నేను కాలేజీకి వెళ్ళనా, నేను కాలేజ్కి వెళ్తాను కదా, నేను కాలేజ్కి వెళ్ళను కదా, నువ్వు కాలేజ్కి వెళ్తావు, నువ్వు కాలేజీకి వెళ్ళవు, నువ్వు కాలేజీకి వెళ్తావా, నువ్వు కాలేజీకి వెళ్ళవా, నువ్వు కాలేజీకి వెళ్తావు కదా, నువ్వు కాలేజీకి వెళ్ళవు కదా, ఆమె కాలేజీకి వెళ్తుంది, ఆమె కాలేజీకి వెళ్ళదు, ఆమె కాలేజీకి వెళ్తుందా, ఆమె కాలేజీకి వెళ్ళదా, ఆమె కాలేజీకి వెళ్తుంది కదా, ఆమె కాలేజీకి వెళ్ళదు కదా. ఈ విధంగా మీరు రెగ్యులర్గా తెలుగు ఇంగ్లీష్, ఇంగ్లీష్ తెలుగు మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇంగ్లీషు తెలుగు రెండు కూడా అనర్గంగా వచ్చేస్తాయి. అర్థమైంది కదా ఎలా చేయాలా? నేను కాలేజ్కి వెళ్తాను, I go to college. నేను కాలేజ్కి వెళ్ళను, I'm not sorry I don't go to college. నేను కాలేజీకి వెళ్తానా? Do I go to college. నేను కాలేజ్కి వెళ్ళనా? Don't I go to college. అదాన్ని ఇంకోలా కూడా చెప్పాలి, do I not go to college. నేను కాలేజ్కి వెళ్తాను కదా, I go to college, don't you? నేను కాలేజ్కి వెళ్ళను కదా, I do not go to college, do you? ఐతో ఆ సబ్జెక్ట్ లాస్ట్కి తీసుకెళ్తే ఐ అని రాదు, యు అని వస్తుంది. అది ఎగ్జామ్ వ్యూలో ముందు నుంచే కరెక్ట్ చేసుకుంటే మీకు బాగుంటుంది. ఐ కదా తాతయ్య, ఇక్కడ సబ్జెక్ట్ అయి ఉంది, మరి లాస్ట్కి కూడా ఐ పెట్టమని చెప్పావు కదా ట్యాగ్లోని, ఇక్కడ మరి ఇటు యు అంటున్నావు అంటే ఒక్క ఐతో చెప్పినప్పుడే యు వస్తుంది. తగినన్నిటితో మామూలుగా నేను చెప్పిన రూలే ఫాలో అయిపోవచ్చు. అర్థమైందా? నువ్వు కాలేజ్కి వెళ్తావు, you go to college. నువ్వు కాలేజ్కి వెళ్ళవు, you don't go to college. నువ్వు కాలేజీకి వెళ్తావా? Do you go to college. నువ్వు కాలేజ్కి వెళ్ళవా? Don't you go to college. దాన్ని ఇంకోలాగా చెప్పచ్చు, do you not go to college. నువ్వు కాలేజ్కి వెళ్తావు కదా, you go to college, don't you? నువ్వు కాలేజ్కి వెళ్ళవు కదా, you do not go to college, do you?
ఈ విధంగా మీరు తెలుగు ఇంగ్లీష్లోని గలగల గలగలగా అరవై మూడు సెంటెన్స్లు ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీషు దాని అమ్మ, దాని అమ్మ మొగుడు వాళ్ళందరూ కలిసి మీ దగ్గర దాసోహం అవ్వాల్సిందే. మీరు చేయవలసింది లాట్ ఆఫ్ వర్డ్స్ నేర్చుకోవాలి. మీకు వొకాబులరీ ఎక్కువగా వస్తే, మీరు టెన్సెస్ ఎక్కువగా వస్తే, పదాలు ఇంగ్లీష్ పదాలు ఎక్కువగా వస్తే ఇంగ్లీష్లో మీరు ఎక్కువగా మాట్లాడతారు. ఇప్పుడు మాత్రం సింపుల్గా గోతో చక్కగా నేను చెప్పిన విధంగా ఆ, ఏడేసి రకాలుగా మాట్లాడండి. తెలుగు, ఇంగ్లీష్, ఇంగ్లీషు, తెలుగు అద్దంలో చూసుకొని అందంగా ఎక్స్ప్రెషన్తో ముచ్చటగా మాట్లాడండి. ఎవరు మీకు ఇంగ్లీష్ నేర్పుతున్నారు అంటే ఈ తాత పేరు చెప్పండి అమ్మ, ఈ తాత పేరు చెప్పండి. ఎందుకంటే మీకు అర్థమైనట్టుగా ఇంగ్లీష్ చెప్పానన్న తృప్తి నాకు మిగులుతుంది. మీ తాతగా కొంచెం పేరు కూడా ఉంటుంది. చెప్తారే తాత పేరు? తాత పేరు చెప్పాలేటి? సరేలేండి. సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్సెస్ వరకు ప్రజెంట్ టెన్స్లో చెప్పిన తర్వాత ఈ తాత ఏటో, ఈ తాత పేరేటో చెప్తాను. కానీ తాత అల్లట పాషామాషి వ్యక్తి కాదమ్మా. ఎంకమ్ బిఎల్ చేశాడు. MCom BL. నేను డ్యాన్స్ నేర్పుతాను, సంగీతం నేర్పుతాను, ఆ? వంటలు నేర్పుతాను, పచ్చళ్ళు నేర్పుతాను, మొక్కలు పెంచుతాను, ఒకటా రెండా పాడుతాను, ఉం? ఇంకా కథలు రాస్తాను, యాక్టింగ్ చేస్తాను. భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు నేర్చుకోవడానికి, నేర్పించడానికి. కాబట్టి నా వీడియోల ద్వారా ఇవన్నీ కూడా మీకు రుచి చూపిస్తాను. మీరు చేయవలసింది ఏంటో తెలుసా? సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది, నాకు విలువ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఉంటానే మరి.